వాసులందరికీ ఈ ధ్యాన మార్గాన్ని, ఈ జ్ఞానాన్ని బాబా గారు నాడు ఇరవై సంవత్సరాల కిందటనే ఇక్కడ మన జెండా స్థాపన బాబా గారి స్వహస్తాలతో స్థాపించడం జరిగింది. ఎందుకంటే ఆ జెండా వట్టి కర్ర కాదు, మీరు కర్ర అనుకోకండి. ఆ జెండాను సత్యం, ధర్మం, సూర్య చంద్రులు ఉన్నంత వరకు మీ ఎంబంటే మీరు ఆ సత్యం మీకు రక్షణ ఇస్తుందని బాబా గారు చెప్పడం జరిగింది. అందుకని జెండాను మనం ఈరోజు ధ్వజారోహణ నిన్న పూజ చేయడం కూడా జరిగింది. మరియు ఈ ధ్యాన కేంద్రం కూడా మనము ఎలా ఉద్యోగం చేసి కష్టం చేసి డబ్బు సంపాదించి బ్యాంకులో వేసుకుంటాము పొదుపుగా, అలాగే ఈ ధ్యాన కేంద్రం అనే ఒక రిజర్వ్ బ్యాంక్ భగవంతుణ్ణి మనకు బాబా గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఈ బాబా గారి మాట ఎవరికి మాకు ఒకసారి వార్షికోత్సవంలో బోధిస్తే అర్థం కాలే. బాబా గారు ఇలా అంటున్నారేంటి, ధ్యాన కేంద్రాన్ని చూపిస్తూ బ్యాంక్ అంటున్నారు ఎందుకు మేడం అని అంటే, బాబా గారు దైవ సంపద మీరు సంపాదించుకోండి. ఇప్పటి వరకు దాదా కూడా శాంతియే గొప్ప సంపద. శాంతి ఏ మార్కెట్లో డబ్బులకు దొరికేది కాదు, ఆనందం కూడా దొరికేది కాదు. కాబట్టి మీరు ధ్యానం చేసి శాంతిని పొందండి. జ్ఞానం కూడా ధ్యానం ద్వారానే జ్ఞానం వికసించబడుతుంది. ఈ జ్ఞానమే మనకి ఇవాళ బాబా గారు మనకు కళ్ళు తెరిపించారు. లేకపోతే మనం కూడా ఆరాధనలు అనుకుంటే నేను కూడా ఎన్నో చేశాను, కానీ దాని నుండి నన్ను బయటపడేశారు బాబా గారు. ఒక్కసారి బాబా గారి దగ్గరికి రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను బాబా గారి దగ్గరికి వెళ్ళాను. రెండు రెండు వేల అప్పుడు పంతొమ్మిది అప్పుడు మాల వేసుకున్నా. మాల వేసుకున్న తర్వాతనే నాకు ఉద్యోగం వచ్చింది. ఫస్ట్ టైం అదే నెలల డిఎస్సి పడింది, నాకు ఉద్యోగం కూడా వచ్చింది. ఒక్కసారి నేను తినను అని దృఢ నిశ్చయంతో నేను మాల వేసుకుంటాను మా ఇంట్లో మా సార్ చెప్పి వెళ్ళాను. మా సార్ కూడా ఏమద్దాను, ఆ దైవాత్మ చూడండి, నా గురువు ఎలా లభించారు, మరి బాబా గారు ఎలా లభించారు, నేను ఎక్కడ పూజ చేశాను, నేను తిరుపతికి పోయినా షిరిడీకి పోయినా, ఎప్పుడు కూడా నేను తిరుపతి పోలేదు, షిరిడి కూడా పోలేదు, ఇంతవరకు ఒకే ఒకసారి పోయినా. కానీ నాకు సాయిబాబా అంటే కూడా తెలియదు, సాయిబాబా మందిరం అంటే కూడా తెలియదు ఇప్పటి వరకు, ఎప్పుడో ఒకసారి. కానీ ముప్పై ఐదు సంవత్సరాల కిందటనే సాయిబాబా గారు నాకు ప్రత్యక్షంగా వచ్చి దర్శనం ఇచ్చారు. ముప్పై ఐదు సంవత్సరాల కిందట. అప్పుడు మా పాప ప్రెగ్నెంట్ నేను, ఎందుకంటే మనకు సాయిబాబా కూడా తెలియదు అప్పటికి, ఏ మందిరం కూడా పోలేదు. మరి ఎలా సాక్షాత్కారం అయింది? ఎలా అంటే మాతా పిత గురు బంధు తోచి కృపా సింధు, తల్లి తండ్రుల పూర్వ సంస్కారం లేకపోతే వాళ్ళ పుణ్యం వలన మనకి ఈ గురువు లభిస్తాడు, ఈ సన్మార్గం లభిస్తుంది, ఈ భక్తి మార్గం లభిస్తుంది అనేది ఒకటి నాకు అనుభవం అయింది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ నాన్న కాళ్ళకు చెప్పులు కూడా వేయకపోతుండే, నోటి కాదు, మేము మానవులం, మేము మిమ్మల్ని ప్రార్థిస్తాం అంతే, మీ కార్యాన్ని మీరే సఫలం చేసేయండి, మీరే అందరినీ రప్పించండి, నాకు మాకేం తెలియదు. ఒక్క నమస్కారం ఆకాశం న్యూస్ బాబాకి ఇచ్చేసిన ఆ మబ్బులన్నీ ఎటు పంపించిండేమో నాకు తెలియదు బాబా గారు, అవి ఎక్కడికి వెళ్ళినాయో కూడా తెలియదు. ఇలా మాకు చాలా అక్టోబర్ రెండవ తేదీన జయంతి సందర్భంగా బాబా గారు ఇది చేస్తున్నారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా గురుకృప కలగాలంటే గురువు లభించిన తర్వాత మన కష్టాలు వచ్చినంత మాత్రాన పక్కదారిలో పోకండి. కొద్దిగా కష్టాలు మహాత్ములకే తప్పలేదు, రాముడికి తప్పలేదు, కృష్ణుడికి తప్పలేదు, ఎందరు సాయిబాబాకు తప్పలేదు, పులాజీ బాబా గారికి కూడా తప్పలేదు. గ్రామం నుండి పబ్లిక్ నుండి వాళ్ళు మరి పక్కదారి పట్టారా? ఇప్పుడు ప్రత్యక్షం కేశవ దాదా గారు ఉన్నారు. వ్యవసాయం చేసి బాబా గారు ఏమి ఇంట్లో నడపకుండా వాళ్ళు నడిపారు, బాబా గారిని ఆదుకున్నారు. బాబా గారిని ఒక్క మాట అనలేదు కేశవ దాదా, గీతాబాయి మాతా గారు. అందుకనే మన ఈ స్టేట్లో రాష్ట్రంలో బాబా గారు ఉండగలిగారు. లేకపోతే అదర్ స్టేట్ ఇతర వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతుండే, మనకు బాబాగారు లభించకపోతుండే. కష్టాలు వచ్చినంత మాత్రాన బాబాగారిని వాళ్ళు ఏమనలేదు, బాబాగారిని జాగ్రత్త కాపాడుకున్నారు. బాబాను ఒక మాట అనలే, వాళ్ళు ఏడ్చారు కావచ్చు, అన్నం లేకున్నా ఏం లేకున్నా. ఈరోజు ఆ గురు యొక్క పరంపరను బాధ్యతగా తీసుకొని అధ్యక్షంగా మనందరి ధ్యాన కేంద్రాలకు, ప్రతి ఒక్క ధ్యాన కేంద్రానికి బా దాదా గారు పిలుచుకుంటూ ఈరోజు రెండు వందల యాభై లోపల ధ్యాన కేంద్రాలకు దాదాగారు అందరూ ఈ జ్ఞాన ప్రవచనాలు ప్రబోధనలను వెలిగిస్తూ మనలో సన్మార్గంలోకి తీసుకొస్తున్నారు. కాబట్టి మనము మా ధ్యానంలో కూర్చుంటే మన పిల్లలు కూర్చుంటారు, పిల్లలు కూర్చుంటే వాళ్ళకు చదువు అంతా వస్తుంది. కాబట్టి మీరు అందరూ ప్రతి ఒక్కరు ఏజ్కు సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా, ఎక్కడ కూర్చున్నాననేది లేకుండా, ఏ రాష్ట్రంలో నుండి ఎక్కడైనా ఉండండి, ఖాళీ చే కుర్చీలో కూర్చున్నా కూడా ఒక పదిహేను నిమిషాలు మంచిగా లేచి ప్రశాంతంగా కూర్చొని లేచినాక తర్వాత పనులు మొదలు పెట్టుకుని రోజుకు మూడు సార్లు అట్లా ఒక పది పదిహేను నిమిషాలు ధ్యానం చేస్తే మనకు శాంతి లభిస్తుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది. మొత్తం ఎన్నెన్ని రోగాలు ఉన్నాయో, తలనొప్పి కానీ ఏ రోగమైనా మనకు సగం ఈ ధ్యానం ద్వారానే తగ్గుతుంది. సగం మందులు కూడా వేసుకోవచ్చు, వేసుకోవద్దని కాదు, మొత్తం దీని మీద ఆధారపడి ఉండొద్దు. ఎందుకంటే నాకు కూడా ఆట వచ్చింది, అందరికీ తెలిస్తే నిరుడు నేను రాలేదు, కానీ బాబా గారే మళ్ళీ నాకు పునర్జన్మ ఇచ్చారు. పునర్జన్మ అంటే ఏంది ఇప్పుడు ఇప్పటి వరకు చెప్పండి. కాయ నుండి పండుగ, అది చెట్టు మీద కాయ, మరి ఈ కాయ దేహము, ఈ కాయ అనే దేహము పునర్జన్మ మళ్ళీ ఎత్తింది నాకు బాబా గారు, నాకు మళ్ళీ పునర్జన్మ ఇచ్చారు, ప్రాణం పోశారు. ఇట్లా మూడు సార్లు నాకు నా ప్రాణం ఇదైనా కూడా మళ్ళీ ఆ ప్రాణం పోశారు. ఇది నాకు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలకు ఒకసారి ఇలాగే జరుగుతుంది. అంటే ఏ
तो माया में रह के, जैसा कमल का फूल है ना, वो प्रपंच को पहचानो कि प्रपंच क्या है, बच्चे कच्चे जोरू मरद ये कौन है, अब मेरा सही कौन है, मैं मेरे को कहाँ जाना है, कि आप आप प्रपंच में कर सकते, मेरा अनुभव है। अब मैं भी पूरा प्रपंच में डूब के था मैं, लेकिन देखने के लिए रहना खत्म। तो कृष्णा है ना तुम्हारा, सोलह सहस्र नारी भोग के अष्टनायिका भोग के भी ब्रह्मचारी है, वो कैसा है? अरे सही है। अरे देखो बाबा, आप है ना, अब बच्चे कच्चे होंगे अपने को भी, है ना, सरपंच है, कोई खेती बाड़ी नौकरी है ना। तो एक मैं बोलता, सभी ब्रह्मचारी है। जो ज्योत है ये शरीर के साथ शादी हो गई है, जो आत्मज्योत है, पांच तत्व जो है इसमें, उसकी शादी नहीं हो गई, वो ब्रह्मचारी है। अभी ब्रह्मचारी ज्योत है ना, उसकी शादी हो गई ना, शरीर के साथ शादी हो गई। जो होना है शरीर को होना है, उसको कुछ भी नहीं, निराकार है। तो ब्रह्मचारी क्या बड़ी बात है। कृष्ण ब्रह्मचारी नहीं तो आप भी ब्रह्मचारी है। वो ज्योति के तरफ से देखो,
उधर
है ना।
आत्मज्योति का।
अब कृष्ण क्या बोलते, आप भी ब्रह्म, सभी ब्रह्मचारी है।